ఈ వీడియోని స్కిప్ చేస్తే నీ దగ్గర నుంచి ఇప్పుడే కొన్ని సెకండ్స్ పోతాయి, అవి తిరిగి రావు. ఇది మోటివేషన్ కాదు, సమయం ఇచ్చే వార్నింగ్. Time never waits. రోజు ముగుస్తుంది, మరొక రోజు మొదలవుతుంది, కానీ నీ లైఫ్లో చేంజ్ లేదు. క్యాలెండర్ మారుతోంది, క్యారెక్టర్ మారటం లేదు. సమస్య టాలెంట్ కాదు, సమయాన్ని నువ్వు ఎలా ట్రీట్ చేస్తున్నావో అదే. సమయం ధనవంతుడికి పేదవాడికి సమానంగా ఇస్తుంది. రోజుకు ఇరవై నాలుగు గంటలు, కానీ రిజల్ట్ ఎందుకు డిఫరెంట్? ఎందుకంటే సమయాన్ని ఎవరు నియంత్రించగలరో జీవితం వాళ్ళకి లోబడి పనిచేస్తుంది. సమయం మాట్లాడదు, కానీ టీచ్ చేస్తుంది. పనిష్ చేయదు, కానీ ప్రైస్ వసూలు చేస్తుంది. లేటుగా అర్థమైతే కాస్ట్ ఎక్కువ, ఎర్లీగా అర్థమైతే life easy. Time equals to silent teacher. ఒకరోజు నీకు అర్థమవుతుంది, అప్పుడు స్టార్ట్ చేసి ఉంటే అని. కానీ అప్పుడు సమయం నీతో ఉండదు. నీ పేరెంట్స్ ఏజ్ పెరుగుతుంది, నీ ఎనర్జీ తగ్గుతుంది, డ్రీమ్స్ మాత్రం సేమ్గా ఉంటాయి. ఇదే పెయిన్. సమయాన్ని వేస్ట్ చేసేవాళ్ళు ఎంటర్టైన్మెంట్ వెతుకుతారు. సమయాన్ని వాల్యూ చేసేవాళ్ళు డిసిప్లిన్ చూస్ చేస్తారు. నీ ఫ్యూచర్ బిల్డ్ అవ్వాలంటే టుడే సాక్రిఫైస్ అవ్వాలి. చాయిస్ నీది. Choose wisely. ఇప్పటి నుంచి ఒక ప్రామిస్ చేసుకో. మార్నింగ్ ఫస్ట్ అవర్ ఫోన్ కాదు. Daily one skill compulsory. Timepass కాదు, టైం ఇన్వెస్ట్. లేటర్ అనే వర్డ్ డిలీట్. ఇది ఫాలో చేస్తే సమయం నీ శత్రువు కాదు, నీ ఆయుధం అవుతుంది. సమయం నీ కోసం ఎదురు చూడదు, కానీ ప్రతిఫలం మాత్రం తప్పకుండా ఇస్తుంది. Like and subscribe. Thank you.